ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి పుట్టగొడుగులండి. ఇవి నాటు పుట్టగొడుగులు, హైబ్రిడ్ పుట్టగొడుగులు అయితే కాదు. దీని ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. సూపర్ యమ్మీ టేస్టీ కూడా. ఈ పుట్టగొడుగులు వచ్చి మనకి వానలు పడినప్పుడు, ఉరుములు ఎక్కువ వచ్చినప్పుడు ఈ పుట్టగొడుగులు మట్టిలో నుంచి పుట్ట మీద వస్తాయి. ఇంకా దీని క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా ఉంటుంది. మట్టి అంతా పోవాలి. విచ్చుకుంటే ఇలా ఉంటుంది. ఇందులో ప్రోటీన్ రిచ్ ఫుడ్ అయితే ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే చాలా వరకు మటన్ తిన్న తినని వాళ్ళకి ఈ పుట్టగొడుగులు అనేటివి చాలా మంచి బెనిఫిట్ అయితే ఇస్తుంది. క్లీన్ చేసుకున్నాక ఇలా వచ్చేస్తాయి వాటర్ మొత్తం. ఇలా క్లీన్ చేసేసుకొని మంచిగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి, మరీ చిన్నవి కాదు. ఇప్పుడు మసాలాలోకి నేను కొబ్బరి, ధనియాల పొడి, గరం మసాలా, ఉల్లిగడ్డ వేసి ఆల్రెడీ పౌడర్ చేసుకున్నానండి. ఆ పౌడర్ని వేసి ఇంకా దాంట్లో కొంచెం జీడిపప్పు, టమోటా, ఎర్రగడ్డ టమోటా ఎర్రగడ్డ యాడ్ చేసుకున్నాను. అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఇంకా అంతకుమించి నేను కారం కానీ పసుపు కానీ ఏవి కూడా యాడ్ చేసుకోలేదు. ఇలా మొత్తం పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాక ఒక్క మట్టి పాత్ర కానీ, లేదు మీకు దబర ఉంటే దబర్లో కానీ కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు కూడా వేసి మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులో మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ Mushrooms అనేది వెజ్జేనండి, నాన్ వెజ్ అయితే కాదు. చాలామంది ఇవి దొరక్క ఎంతోమంది ట్రై చేస్తారు, ఎందుకంటే ఇవి అంత టేస్ట్గా ఉంటాయి. మీరు ఎంతమంది తిన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటిని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ రిమైనింగ్ కావాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా టమోటాలు వేసి బాగా మనం ఫ్రై చేసేసుకోవాలి. టమోటాలు కూడా ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి మసాలా ముద్ద కూడా వేసి ఫ్రై చేసేసుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సేమ్ మన చికెన్ ఎలా సేమ్ మన చికెన్ కర్రీ ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో ప్రిపేర్ చేయాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న Mushrooms అన్నీ వేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. అందులో కొంచెమే వాటర్ వస్తుంది, మనకు కొంచెం గ్రేవీలాగా కావాలి కాబట్టి కంపల్సరీ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మీకు టేస్ట్కి తగ్గ ఉప్పు యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మీకు ఆయిల్ ఎక్కువ కావాలంటే ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదు కొంచెం చాలనుకుంటే కొంచెమే ఫ్రై చేసేటప్పుడు వేసుకుంటే చాలండి. నేను ఆయిల్ ఎక్కువ యూజ్ చేయలేదు.
మష్రూమ్స్తోనే నేను చాలా వెరైటీస్ అయితే చేశాను. ఆ వీడియోస్ అన్ని వన్ బై వన్ అప్లోడ్ చేస్తానండి. ఇలా మష్రూమ్స్ అన్నీ వేసేసుకొని మినిమం ఒక గంట సేపు ఉడకనిచ్చుకుంటే చాలండి. మనకి ఎంతో టేస్టీ అయిన Mushrooms curry అయితే రెడీ అయిపోతుంది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ పరోటాలో కానీ చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా మూత పెట్టేసుకొని ఇలా బాయిల్ అవుతున్నప్పుడు చూస్తూ ఉండండి. కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. దీని ప్రాసెస్ ఏంటంటే ఇది ఉడికిందా లేదా ఎట్లా తెలుస్తుంది అని మీరు అనుకోవచ్చు, కానీ ఇది తొందరగానే ఉడికిపోతుంది. చాలా మటన్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. నాకైతే చాలా వరకు అంతే ఫీలింగ్ ఉండింది. ఇంక ఈ Mushrooms curry అయితే మస్తు లెవెల్ అని చెప్పచ్చు, అంత బాగుంటుందండి. మీకు ట్రై చేసి మాత్రం కామెంట్ చేయండి. ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఆల్మోస్ట్ తుఫాన్ వల్ల దగ్గర దగ్గర వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. ఇంక ఈ వర్షాలకు వచ్చిన మష్రూమ్స్ ఏవి లాస్ట్ కరివేపాకు వేసుకొని దించేయడమే. కరివేపాకు వేసుకునేసి దించుకోవడమేనండి. ఇంకా కొంచెం సేపు మూత పెట్టుకుని లాస్ట్లో దించే ముందు లైట్గా కొంచెం గరం మసాలా వేసి ఆ వేడికి వదిలేయండి చాలు. ఎంతో టేస్టీ అయిన Mushrooms curry అయితే రెడీ. మీకు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.